స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం తిరిగి కార్తిక్ ఐకాన్ యూట్యూబ్ ఛానల్లోకి. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో వచ్చేసి, సో ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, లేదంటే తమ్నెల్లో చూసే ఉంటారు ఏ టాపిక్ గురించి చెప్పబోతున్నానో. సో ఈ టాపిక్ గురించి నేను చెప్పాలనుకున్నప్పుడు చాలాసార్లు ఆలోచించి ఈ వీడియోని అయితే తీస్తున్నాను. ఎందుకంటే సో అది వరలక్ష్మి వ్రతం అంటే బాయ్స్ సంబంధించింది కాదు, గర్ల్స్కి సంబంధించింది కాబట్టి సో అంత నాలెడ్జ్ నాకు ఉండదు కాబట్టి సో నేనైతే చెప్పాలా వద్దా అనే డైనమాలు ఉండే. కానీ అప్పుడు మా ఇంట్లో లేదంటే చుట్టుపక్కల అడిగిన, సో వీళ్ళు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటలేరు అని రీసెర్చ్ చేసినప్పుడు నాకేం తెలిసిందంటే, ఆర్థికంగా ఉన్న వాళ్ళే, పైసలు ఎక్కువ ఉన్న వాళ్ళే జరుపుకోవాలి అనే పండుగలాగా మార్చిర్రు due to social media. So ఎందుకంటే వీళ్ళు వ్లాగ్స్ బాగా చూస్తారు కదా, పైసలు ఉన్న వాళ్ళ బ్లాగ్స్ బాగా చూస్తారు కాబట్టి వాళ్ళు చూసినప్పుడు సో ఆమె అందులో అట్నే చేసింది, మనం కూడా అట్నే వేయాలేమో అనే డైనమాల సో దేవునికి మొక్కడమే మర్చిపోతుర్రు. సో దాని గురించి ఎడ్యుకేషన్ ఇస్తంకి అంటే మనం ఐకాన్ వాళ్ళు ఎందుకు స్టార్ట్ చేసినాం, మీలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపడమే కదా. సో ఇది కూడా ఒక జ్ఞానాన్ని నింపాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని అయితే తీయడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start. So friends, నాకు ఫస్ట్ ఈ థాట్ ఎక్కడ రన్ అయిందంటే ఈ ఫైనాన్షియల్ విషయంలోనే. సో గ్రాండ్గా చేసుకుంటారేమో వరలక్ష్మి వ్రతం అంటే, సో లో తక్కువ బడ్జెట్ ఉంటే చేసుకోరాదేమో అని అనిపించింది. కానీ నాకు అప్పుడే సత్యనారాయణ స్వామి కథ గుర్తొచ్చిందనమాట. సో ఎందుకంటే అందులో సత్యనారాయణ స్వామి కథలో రాజు జరుపుకుంటాడు, కట్టెలు కొట్టేవాడు జరుపుకుంటాడు, భిక్షాటన చేసేవాళ్ళు కూడా జరుపుకుంటారు. సత్యనారాయణ స్వామి కథ వాళ్ళే జరుపుకుంటారు. సో మనకి ఈ టైంలో ప్రతి ఒక్కరం ఎంతో కొంత మరీ లేకుండా ఉండలేము కదా. సో ప్రభుత్వం నుంచి రేషన్ బియ్యం అన్న వస్తున్నాయి, అలాంటి ఈ సమయంలో ఎందుకు జరుపుకుంటలేరు ప్రతి ఒక్కరు అనే డౌట్తోని రియలైజ్ అయింది. సో అంటే ఈ థాట్ అయితే నాకు వచ్చింది. సో అప్పుడు నేను రీసెర్చ్ చేసినప్పుడు సో ఒక వీడియో చూడడం జరిగింది. సో ఆ వీడియో చూసినాక అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, ఓకే మన వాళ్ళు అజ్ఞానంతో ఇది జరుపుకుంటలేరు, అసలు జ్ఞానంతో ఉన్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు జరుపుకుంటారు అండ్ కరెక్ట్ జరుపుకుంటారు. సో ఈ ఎక్కువ ఫైనాన్షియల్తో కూడుకున్న పండుగ కాదు అది, ఇది జస్ట్ మన భక్తితోని మన మైండ్తోని మన ఆర్ట్ఫుల్గా జరుపుకునే పండుగ. దీనివల్ల మన స్పిరిచువల్ బాడీ, ఫిజికల్ బాడీ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది లేడీస్కి.
అని నా రీసెర్చ్లో తెలిసిందనమాట. సో ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. సో పక్కా వీడియో చూడండి, ఎందుకంటే పంతులు గారు చెప్తేనే చాలా మంచిగా ఉంటాయి ఇలాంటి విషయాలు. మన గురించి మనకల్లా అవగాహన లేనప్పుడు వాటి గురించి చెప్పకపోవడమే మంచిది. సో మనకు తెలియదు అని చెప్పకపోవడమే మంచిది. నేను ఆల్రెడీ విన్నా కాబట్టి నాకు తెలిసిందేదో మీకు చెప్పి మీకు అది ఇంకో లెక్క అర్థమైంది అనుకో, సో కన్ఫ్యూజ్ అయిపోతుంది కాబట్టి సో ఫస్ట్ మీరు ఆ వీడియో చూడండి. సో ఆ వీడియో మేము ఎందుకు చూడాలి అని అంటే మీకు ఇప్పుడు ఒక క్లిప్ చూపెడతా దాంట్లోకి, ఆ తర్వాత మీరే ఫుల్ వీడియో చూస్తారు దాన్ని. సో లేట్ చేయకుండా ఒకసారి వీడియో వినండి.
సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అమ్మవారిని అలంకారం చేసుకొని ఒక బిందె పైన ఒక మంచి ఆ చిన్న బిందె, ఆ చిన్న బిందె మీద చిన్న కలశం పెట్టి అమ్మవారి ముఖాన్ని పెట్టి అందంగా చీర కట్టి అందంగా జడ వేసి బంగారం పెట్టి ముక్కెర పెడుతున్నారు, ముక్కులు పెడుతున్నారు, అమ్మవారికి కొబ్బరి పెడుతున్నారు, అలాగే అమ్మవారికి అనేక అలంకారం చేస్తున్నారు.
హ్మ్. అవును. చీర కట్టటం.
అలంకారం అనేది వాళ్ళు తీసుకొని రీల్స్ వేసుకొని పెడుతున్నారు, మంచిదే, సంప్రదాయం, మంచి అమ్మవారిని అలంకారం చేయడం మంచిదే. కానీ ప్రధానమైనది ఏంటంటే కలశం. అంటే మన చిన్న కలశంలో అమ్మవారి కొబ్బరికాయ పెట్టి దానిపైన జాకెట్ ముక్క ఉంచి అందులో ఆవాహన చేస్తారు.
అవును.
శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి దేవతాయ నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. కలశం మీదే పూజ, రూపం మీద పూజ ఉండదు. రూపం అలంకారం కోసం మాత్రమే, మీరు అమ్మవారిని చూస్తూ ఆనందపడడం కోసం మాత్రమే.
అవును. అవును.
కలశంలో నీళ్లు పోయాలా, బియ్యం పోయాలా? అందరికీ అనుమానం.
ఆ! అవునండి.
నీళ్లు పోస్తే ఏం చేయాలి, బియ్యం పోస్తే ఏం చేయాలి?
ముఖ్యంగా.
నీళ్లు పోస్తే శుభ్రంగా మర్నాడు మీరు బకెట్లో పోసేసుకుని మీ నలుగురు వారందరూ స్నానం చేయవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. బియ్యం పోస్తే ఆ బియ్యాన్ని మనం నైవేద్యంగా వండుకొని తినాలి, అది ఆల్రెడీ నైవేద్యం అమ్మవారికి సమర్పణ చేసింది. బియ్యం పోస్తే మనం నైవేద్యం వండుకొని తినాలి. నీళ్ళు పోస్తే మనం శుభ్రంగా మర్నాడు స్నానానికి మనం వినియోగించుకోవచ్చు, ఎటువంటి దోషం కాదు, అది శుభాన్ని కలిగిస్తుంది. కొబ్బరికాయ ఏం చేయాలి? కొంతమందికి ఇంటికి కడతారు, అంటే ఎర్రగుడ్డలో కట్టేసి ఇంటికి కడతారు.
అవును.
కొంతమంది దాన్ని కొబ్బరికాయ కొట్టేసి తీర్థం పుచ్చుకొని అది కూడా మనం శుభ్రంగా పచ్చడి చేసుకొని తినవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. అంటే అమ్మవారి ప్రసాదాన్ని ప్రతిదీ ప్రసాదంగా భావించి అనుభవించడం. నువ్వు ఇంటికి కట్టుకొని వాస్తు దోషాలు దృష్టి దోషాలు పోవడానికి కట్టుకుంటున్నావా, నీ ఇష్టం. నువ్వు ప్రసాదంగా భావించి తింటున్నావా, నీ ఇష్టం. పటానికి పెద్ద ప్రయోజనం లేదు, కలశాన్ని మాత్రమే ప్రశస్తమైంది. కలశాన్ని పెట్టి పూజ చేసుకోండి.
విన్నారు కదా, ఇది కేవలం ఆ ఇంటర్వ్యూలో నుండి ఒక క్లిప్, అంటే 1 minute clip మాత్రమే. ఇంకా మీరు పూర్తి వీడియో చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఎవరెవరు జరుపుకోవాలి, ఎట్టెట్లా జరుపుకోవాలి. కొంతమంది లేడీస్ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం వల్ల జరుపుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ ట్యాబ్లెట్స్ మింగుతారు అడ్డమైనవి. సో దానివల్ల హెల్త్ ఎంత ఖరాబ్ అవుతుందో వాళ్ళకి తెలియదు, కానీ ఇది జరుపుకోవాలని చెప్పి దాన్ని ఖరాబ్ చేస్తారు. దాని గురించి కూడా చాలా చక్కగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. A to Z ఉంది ఆ ఇంటర్వ్యూలో. సో నాకు ఎలా క్లారిటీ దొరికిందో మీకు కూడా ఆ క్లారిటీ దొరుకుతుంది. మీలో ఉండే అజ్ఞానాన్ని, అహంకారాన్ని తీసేసి చూడ్డానికి ప్రయత్నించండి. సో అది చెప్పడానికే మీ ముందుకు ఈ వీడియో రూపంలో వచ్చాను. చాలా సింపుల్గా చెప్దాం అనుకున్నాను. అండ్ ఇంకోటి కూడా నాకు రన్ అయింది, మన జనరల్ పబ్లిక్ మైండ్ బట్టి చాలామంది ఈ నోములు ఇస్తూ ఉంటారు కదా. సో తెలుస్తుంది, చిన్నప్పటి నుంచి మనం అవి చూసే పెరిగినాం కాబట్టి సో నాకు అర్థమైంది, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మ్యాక్సిమం ఈ నోములు ఎట్లా ఇస్తారంటే, సో కొంతమందిని పిలుచుకుంటారు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకొని ఇస్తూ ఉంటారు. సో ఇవ్వడానికి ప్రయత్నించండి. యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్గా నేను చెప్పాలి, నా బాధ్యత కాబట్టి. సో నా సజెషన్ ఇది, మన శాస్త్రంలో నుండి ఉందో లేదో నాకు తెలియదు కానీ సో నేను యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్గా నేను మీకు చెప్తున్నా. సో మీరు కొంచెం మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఈగో లేకుండా వినటానికి ప్రయత్నించండి. నేను చెప్పేది జాగ్రత్తగా, చాలా సింపుల్గా, క్లియర్గా, క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నిస్తా. సో ఈ ఉన్నోళ్ళకి ఎంత ఇచ్చినా వాళ్ళు ఏదో ఒకటి లేదంటారు కాబట్టి, కానీ లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళు మా దేవతలాగా వచ్చి ఇచ్చింది అనే ఒక ప్రేమతో ఒక విష్ ఇస్తారు కదా. అంటే ఎట్లా అంటే నీ కడుపు చల్లగుండా అని అంటారు కదా. జనరల్గా ఉన్నోళ్ళకి ఇస్తే ఏం చెప్తారు, అసలు ఇది బనానా ఇచ్చింది కానీ పుచ్చిపోయింది, పులిహోర పెట్టింది కానీ బొబ్బట్లు ఇయ్యలేదు, అట్లా ఏదో ఒకటి వంక పెడతారు. అదే నువ్వు లేనోనికి ఇస్తే, అది ఆకలితో ఉన్నోనికి ఇస్తే వాళ్ళు దీవిస్తారు అనమాట. సో జనరల్గా ఆ దీవెనలు ఇవ్వాలి, అసొంటోళ్ళకే మీరు ఇస్తానికి ప్రయత్నించండి. ఆల్రెడీ కడుపు నిండినోనికి ఇంకా నింపడానికి ప్రయత్నించకండి. సో అందుకని మ్యాక్సిమం సో ఎవరికి ఇవ్వాలి మేము అది కూడా నువ్వే చెప్పు అని అంటే, ఇప్పుడు జిహెచ్ఎంసి వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనకన్నా ముందే లేసి మన ఇంటి ముందున్న రోడ్లని క్లీన్గా ఉంచుతారంటే వాళ్ళ వరమే కదా. సో అలాంటి వాళ్ళకి ఇవ్వండి. లేదంటే గుడిసెలు వేసుకొని సిటీలలో బాగా ఉంటారు ఇలాంటి వాళ్ళు, అసొంటి దగ్గరికి మీరే వెళ్ళి ఇవ్వండి. మళ్ళీ మీరు వాళ్ళని పట్టుకొని వచ్చి మీ ఇంట్లల్లో గుసబెట్టి మీ ఐశ్వర్యం మొత్తం వాళ్ళకి చూపెట్టకండి. సో మీ ఐశ్వర్యం వాళ్ళకి చూపెడితే ఏం జరుగుతుందంటే, సో అదొక షో ఆఫ్ క్యాండిడేట్ థింగ్ లెక్క మారిపోయి వీళ్ళకి మీ ఐశ్వర్యం చూపెట్టినప్పుడు ఒక గిల్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ గుడిసెలలో ఉన్నాం, సో వీళ్ళ చూడు వీళ్ళు ఎట్లా బతుర్రు, సో వీళ్ళ మూడు మొత్తం ఇక మీ ఇంటి మీదనే మీ దృష్టి మీదనే ఉంటుంది. వీళ్ళ ఆకలి కూడా మర్చిపోతారు, అవి చూసే సగం కడుపు నిండిపోతాయి. అందుకని ఏం చేయండి అంటే మీరే వాళ్ళ ప్లేస్కి వెళ్ళి వాళ్ళకి అవి ఇచ్చి, అంటే వాళ్ళకి అవి ఇస్తే చాలా మంచిగా ఉంటుంది. వీళ్ళకన్నా ఒకరోజు ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు వాళ్ళకి. సో ఇలా ఇస్తుంటే మన హిందూ సాంప్రదాయాన్ని కూడా 10 మందికి పంచిన వాళ్ళు అవుతారు. వాళ్ళు కూడా ఈ ఏమంటారు దీన్ని ఇంకో రిలీజన్ వైపు చూడరు అనమాట. సో మనమే పోయి ఇలాంటివి చేస్తే అండ్ ఇట్లా చేస్తే దేవుడు కూడా మెచ్చుతాడు కాబట్టి, సో లేని వాళ్ళకి ఇస్తే దేవునికి చాలా ఇష్టం కాబట్టి, సో మీరు ఏదైతే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో సంపూర్ణంగా మీకు కావాల్సిన కోరికలు ఏవైతున్నాయో అవి క్లియర్ చేస్తుంది కాబట్టి దేవత. సో ఇలాంటివి చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొకటి ఉంది, సో ఇదైతే నేను ఒకటే ఏమంటున్నా అంటే ఆల్రెడీ కడుపు నిండిన వాళ్ళకి ఇవ్వకుండా సో ఆకలితో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని నేను చెప్తున్నా. సో తర్వాత ఇక మీ ఇష్టం, మీ ఆర్థిక స్తోమత తగ్గట్టే ఇవ్వండి. సో ఇప్పుడే మన అన్ని క్లియర్ చేసి మళ్ళీ నేను చెప్తుంది ఒకటే, దీన్ని ఫైనాన్షియల్ పండుగగా చేయకండి, మీ భక్తితో మీ చిత్తశుద్ధితో ఈ పండుగనైతే జరుపుకోండి. అండ్ ఇంకొక విషయం, ఇది మెయిన్ ముఖ్యం. సో ఇది దేవతల గురించి, ఎందుకంటే మనం ఓన్లీ మన ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించేటప్పుడే మన గ్రామంలో ఉండే గ్రామ దేవతల దగ్గరకు పోతాం. తర్వాత ఇక అంత తక్కువ ఏమన్నా శుభకార్యాలు జరుగుతూనే మళ్ళీ ఇంట్లో ఏదో పెళ్లి జరుగుతూనే బియ్యం పోస్తానికి పోతాం. సో అట్లా ఎందుకు పోతున్నాం ఒకటి గ్రహించండి మీరే. సో మీకు తెలుసో తెలుస్తలేదో అర్థమైతలేదు, చాలా మంది అర్థం చేసుకుంటలేరు. సో వాళ్ళు మన ఇంటి ఆడపడుచుగా భావిస్తున్నాం కాబట్టి మనం బియ్యం పోస్తున్నాం, మన ఇంట్లో పెళ్ళి అయినా సరే లేదంటే బోనాల పండుగకైనా సరే. సో ఒకవేళ మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నా ఫస్ట్ నోము ఆ మాతకి ఇవ్వడానికి ప్రయత్నించండి, మీ ఊళ్ళో ఉండే గ్రామ దేవతకి. ఎందుకు ఫస్ట్ వాళ్ళకి ఇమ్మంటున్నా అంటే మనం ఫస్ట్ వాళ్ళని యాక్సెప్ట్ చేసినాం మన ఇంటి ఆడపడుచుగా. సో యాక్సెప్ట్ చేసినప్పుడు సో ఆడపడుచుకు ఫస్ట్ ఇవ్వాలి కాబట్టి సో కొంతమంది ఫీల్ అవుతారు కూడా ఆడపడుచులు లేరని. సో వాళ్ళే ఆడపడుచులుగా భావించి వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నించండి మీ ఊరిలో ఉండే గ్రామ దేవతల్ని. సో ఇలా చేస్తే ఏం జరుగుతుందంటే, సో రీసెంట్గా మీ అందరు చూసే ఉంటారు, సో తెల్లారి లేచి చూసే వరకల్లా గుళ్ళు ఉంటలేవు, ఇవాళ రేపు మాయమైపోతున్నాయి. సో ఏమనంటే డెవలప్మెంట్ అని చెప్పి గుళ్ళనే నాశనం చేస్తారు. సో మీ గుడి కూడా ఉందో లేదో మళ్ళీ బోనాల పండుగ వచ్చేసరికి మీరు పట్టించుకోరు కాబట్టి, సో ఇలా మనం అప్పుడప్పుడు ఆ గుడికి పోతుంటే కూడా సో ఆ గుడి ఉంది అని మనకు కూడా తెలుస్తుంది, మనల్ని రక్షిస్తున్న గ్రామ దేవత మనతోనే ఉందని మనకు డివైన్ కనెక్షన్ కూడా ఏర్పడుతుంది. సో ఫస్ట్ నోము మీ ఊళ్ళో ఉండే గ్రామ దేవతలని ఆడి బిల్లలుగా భావిస్తాం కాబట్టి ఫస్ట్ వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నించండి. సో ఇవి రెండు నా ఒపీనియన్లు మాత్రమే. సో ఏవైతే లేనోళ్ళకి ఏమన్నా ప్లస్ గ్రామ దేవతలకి ఏమన్నా, సో ఇవి రెండు నా ఒపీనియన్లే, మన శాస్త్రంలో ఉందో లేదో నాకు తెలియదు కానీ నాకు వచ్చిన థాట్ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ నేను రాఖీ వీడియో చేయాలనుకుంటున్నా. సో నెక్స్ట్ ఫస్ట్ అదే చేద్దాం అనుకున్నా కానీ నెక్స్ట్ ఇప్పుడు వచ్చే పండుగ ఇదని తెలిసింది, దీని గురించి ఫస్ట్ వీళ్ళకి ఎడ్యుకేట్ చేద్దామనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ వీడియో తీశాను. సో ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు, మిమ్మల్ని తిట్టాలను చేయాలనో కాదు, మీలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపడమైన మన ఐకాన్ వరల్డ్కి సంబంధించిన అంటే ఉద్దేశం కాబట్టి. సో ఇది నేను చెప్పాలనుకుంది. నేను చెప్పింది జస్ట్ నా ఉద్దేశాలు రెండు, మిగతాయి చాలా సింపుల్గా కూడా జరుపుకోవచ్చు అని. సో ఈ మూడు విషయాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఎలా జరుపుకోవాలి అని మీకు ఇంకా డౌట్ ఉంటే నేను కింద లింక్ ప్రొవైడ్ చేస్తా, ఆ వీడియో చూస్తే మాత్రం క్లియర్ క్లారిటీగా మీకు అర్థమైపోతుంది ఎలా జరుపుకోవాలి, ఎప్పుడెప్పుడు జరుపుకోవాలి. అది మళ్ళీ రీసెంట్ వీడియోనే, సో పక్కా వీడియో చూడండి. సో ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియోకి ఇంతే. Thank you so much. Next వీడియోస్తో కలుద్దాం. నెక్స్ట్ వీడియో మన రాఖీ పండుగ ఎందుకు జరుపుకుంటారో దాన్ని కూడా నేను ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నా, ఎందుకంటే అది కూడా అజ్ఞానంతో జరుపుకుంటున్నాం. మనం ఇప్పుడు ఏదైతే జరుపుకుంటున్నామో అది అజ్ఞానపు రాఖీ పండుగ అనమాట. సో ఆ జ్ఞానంతో జరుపుకునే రాఖీ పండుగ గురించి తెలుసుకోవాలంటే సో రేపటి వరకు ఎదురు చూడాల్సిందే. సో రేపు వస్తుంది ఆ వీడియో. సో అప్పటి వరకు keep stay tune. So thank you so much for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎవరైతే ఇప్పుడు నేను చెప్పింది విన్నారో, విన్న వాళ్ళు ఆచరిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. సో ఆచరించండి, ఆచరణలో పెట్టండి. సో మీరు మాకు మాట ఇచ్చారు ఫస్ట్ వీడియో నుంచి, నేను ఏదైనా చెప్తే ఆచరణలో పెడతానని. సో ఇది కూడా అంటే ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించండి. దానికన్నా ముందు ఎప్పుడు అడగలేను, కానీ ఇప్పుడు అడుగుతున్నా. సో ఈ వీడియో మ్యాక్సిమం షేర్ చేయండి ఎక్కువ మందికి, ఎందుకంటే చాలామంది అజ్ఞానంగా జరుపుకుంటలేరు. కొంతమంది ధనం ఎక్కువ ఉంది కాబట్టి ఆల్రెడీ ఉన్న వాళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళకి కూడా ఇవ్వాలని ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ మన గ్రామ దేవతలు కూడా, వాళ్ళు కూడా మన ఇంటి ఆడపడుచులు కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వాలనే నాలెడ్జ్ వాళ్ళకు కూడా తెలుస్తుంది ఒకవేళ మీరు ఈ వీడియో షేర్ చేస్తే. అందుకని దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీ స్టేటస్లో పెట్టుకోండి. హర హర మహాదేవ్, శంభో శంకర, జై శ్రీరామ్, బాయ్.